మత్తయీసు వార్త పదహారవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు అప్పుడు పరిసయ్యులను సద్దుకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయన అడుగుగా ఆయన ఇట్లనెను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియో ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాను వచ్చుననియో చెప్పుదురు కదా మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియ అడుగుచున్నారు అయితే యోనాను గుర్చిన సూచక క్రియే గానీ మరి ఏ సూచక క్రియైనా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయాను మతయసు వార్త పదహారవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరిచిరి అప్పుడు ఏసు చూచుకొనుడి పరిసెయ్యులు సద్దుకయ్యలు అని వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనం రొట్టెలు తేనందును కదా ఈ మాట చెప్పానని తమలో తాము ఆలోచించుకునిచుండ్రి ఏసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యుద్ధ రొట్టెలు లేవని మీలో మీరెందుకు మీరు మీరింకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితారో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితారో అది అయినను మీకు జ్ఞాపకం లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిసయ్యులు సద్దుకయ్యలు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పను అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిసయ్యులు సద్దుకయ్యలు అని వారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలనని ఆయన తమతో చెప్పినని వారు గ్రహించరి మతయీసు వార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనము నుండి యేసు ఫిలిప్పుదైన కైసరేయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకునిచున్నారని తన శిష్యులను అడుగగా వారు కొందరు బాప్తిస్మమిచు యోహాననియో కొందరు ఏలియా అనియో కొందరు ఇర్మియా అనియో లేక ప్రవక్తలలో ఒకడనియో చెప్పుకునిచున్నారని రి అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకునిచున్నారని వారిని అడిగను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడు వగు దేవుని కుమారుడువైన అని చెప్పాను అందుకు యేసు సీమోను బర్యోనా నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు అనగా పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థము ఈ బండ మీద నా సంఘమును కట్టుదును పాతాల ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యం యొక్క తాలపు చెవులు నీకిచ్చేదను నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను అటు పిమ్మట తను క్రీస్తు అని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించను మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి అప్పటి నుండి తాను ఎరుషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయడం మొదలుపెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని ప్రభువా అది నీకు దూరమగుగాక అది నీకెన్నడూనూ కలగదని ఆయనను గద్దింపసాగాను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమే ఉన్నావు నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పాను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైనానూ నన్ను వెంబడింపగోరిన ఎడలా తన్ను తాను ఉపేక్షించుకుని తన ఎత్తుకొని నన్ను వెంబడింపవలను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకును నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునవాడు దాన్ని దక్కించుకునను ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమీ ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతులతో కూడా రాబోచున్నాడు అప్పుడు ఆయన యవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చిట చూచు వరకు మరణము చూడరని నిశ్చయముగా మీతో నేను ఇంతటితో మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి